Hello friends, welcome to my channel. Today's recipe keema balls అండి. ఇవి ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చేద్దాం చూద్దామా. టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు దీన్ని. ఈరోజు మనం కీమా బాల్స్ చేస్తున్నాం కదండి. కీమాకి నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. దాంతోపాటు ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక టేబుల్ స్పూను అల్లం తరుగు, అలాగే ఒక పెద్దది వెల్లుల్లిపాయ తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు, గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను, అన్నీ కలిపింది. కొత్తిమీర అండి, కొత్తిమీర ఒక పెద్ద కప్పు నిండా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువే తీసుకుందాము. అలాగే సరిపడా కారం, ఉప్పు, పసుపు తీసుకుందాం. ముందుగా క్లీన్ చేసుకున్న కీమాని మనం మిక్సీ జార్లో వేద్దాము. చూసుకోండి, ముందుగా పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా చిన్న ముక్కలుగా, ఆనియన్స్, అలాగే అల్లం, వెల్లుల్లి, దీనిలోనే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ అండి. అన్నీ కలిపి మిక్స్ చేసుకున్న పౌడర్ ఇది. దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, మీ కారం ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ. కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు. దీంతోపాటు మనం ఉప్పు నీళ్ళల్లో క్లీన్ చేసి పెట్టుకున్న ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్న కీమా కూడా వేసేసి బాగా మిక్సీలో 2-3 సార్లు తిప్పితే అయిపోతుంది. కచ్చపచ్చగా నలిగితే సరిపోతుంది. దీంతోపాటు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి, అన్ని మసాలాలు వేసిన తర్వాత ఇలాగుంది ఇది. అంటే ఇంకొంచెం గట్టిగా ఉండాలి. కొంచెం కీమాలో కడిగినప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ ఉందేమో, కొంచెం గట్టిగా చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఇంకా 2 టేబుల్ స్పూన్లు మనం పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కొంచెం పౌడర్ చేసుకొని పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది పౌడరు. మిక్సీలో వేసుకొని పౌడర్ చేద్దాము. ఎందుకంటే మిక్సీలో వేసుకొని మనం పుట్నాల పప్పు, తినే శనగపప్పు పౌడర్ చేసుకున్నాను. బైండింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు మనం ఇది వేసుకోవచ్చు. మనం ఈ కీమాలో గట్టిగా ఉంటే అవసరం లేదు, కొంచెం తడిగా అనిపిస్తే కనుక మనం వేసుకొని చేత్తో బాగా కలిపేసుకుందాము. చూస్తే బైండింగ్ కోసం నేను కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు వేసాను. 1 టీ స్పూను ఆయిల్ వేసుకోండి దీనిలోనే.
ఉప్పు కారం సరిపడా వేసుకోండి చూసుకొని. మనం పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదా, పచ్చిమిరపకాయలు గరం మసాలా అవన్నీ వేసాము, దాన్ని బట్టి మీరు కారం కూడా కొంచెం చూసుకొని వేసుకోండి. దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకుందాము. ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అంతే అండి, ఇన్స్టెంట్గా చాలా తొందరగా అయిపోతే టేస్టీ టేస్టీ కీమా బాల్స్ అండి. ఇవి మనం స్నాక్గా తినచ్చు, తర్వాత సైడ్ డిష్గా పప్పులు రసంలో పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, స్టవ్ మీద మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం తీసి చేసి పెట్టుకున్నాం కదా బాల్స్, కీమా బాల్స్, ఇవి ఒకటొక్కటిగా చేసుకొని వేయించుకుందాం. చూడండి, ఇవి కొద్దిగా వేగిన తర్వాత లైట్గా టర్న్ చేసుకున్నాం. ముందే వేస్తే విడిపోతాయి, అందుకని కొంచెం కొద్దిగా వేగిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోండి. లైక్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల కూడా ఉడుకుతాయి మనకి. మనం యాక్చువల్గా ఈ కీమా బాల్స్ తయారు చేసుకున్నాం కదా, దీంతోనే కొంచెం ఫ్లాట్గా తయారు చేసుకున్నాం అనుకోండి, వడలు అవుతుంటాయి, కీమా వడ. ఓకే, అంతే. ఇలా చేసుకొని నెమ్మదిగా నాలుగు నాలుగు చొప్పున స్లోగా వేయించుకుంటే కీమా వడలు తయారవుతాయి. ఇవి వేగిపోయినాయి, మనం ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. చూడండి, వేడివేడిగా మన కీమా బాల్స్ రెడీ అయిపోయినాయి. చక్కగా చాలా టేస్టీ టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు మనం, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.